తిరుపతిలోని ప్రెస్ క్లబ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అజయ్ కుమార్, పసుపులేటి సురేష్, వాసు యాదవ్ మాట్లాడుతూ టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి చేసిన పనులను ఎత్తి చూపారు. గతంలో ఆయన అనేక మంది ప్రముఖులను కోర్టులకు లాగి వారి మనోభావాలను దెబ్బతీశారని, ఇప్పుడు తానే టీటీడీ పరకామణి వ్యవహారంలో చిక్కుకొని కన్నీరు కారుస్తున్నారని ఆరోపించారు. గతంలో భానుప్రకాష్ రెడ్డి అప్పటి వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇప్పుడు పరకామణి వ్యవహారంలో ఆయన చిక్కుకున్నారని, గతంలో చేసిన పనులకు ఇది ప్రతిఫలమని వైసీపీ నాయకులు పేర్కొన్నారు. ఇటీవల హైకోర్టు పరకామణి వ్యవహారంలో సీఐడీ విచారణకు ఆదేశించింది. ఈ నేపథ్యంలో భానుప్రకాష్ రెడ్డి కూడా అవకతవకల్లో ఇరుక్కున్నారని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు.
భార్యని ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని, ఆ ఐదు కోట్ల రూపాయలు రవికుమార్ గాని వాళ్ళ భార్య గాని ఇవ్వడానికి, భానుప్రకాష్ రెడ్డి గారికి ఇవ్వడానికి ఒప్పుకోకపోవడంతో భానుప్రకాష్ రెడ్డి గారు ఈ పరకామణి విషయం సంబంధించిన వీడియోలు ముందే తన దగ్గర ఉన్నప్పటికీ కూడా అవి ఏమాత్రము రిలీజ్ చేయకుండా, వాటి గురించి పట్టించుకోకుండా దాదాపుగా ఒకటిన్నర సంవత్సర కాలం పాటు ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా కూడా కొనసాగుతూ వచ్చారు.
చూస్తే ఆయన వ్యవహార శైలి ఈ రకంగా పోలీస్ కేసులను పెట్టడము, బెదిరించడము, బ్లాక్ మెయిల్ పాల్పడడం తప్ప మరొకటి లేనే లేదని చెప్పి ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక జర్నలిస్ట్ గా ఉన్నటువంటి మాచర్ల శ్రీనివాస్ గారు తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో సహా కూడినటువంటి విషయంతో ఒక ఆరోపణ చేస్తే, ఈరోజు భారతదేశ రాజ్యాంగమే ప్రతి పౌరుడికి కూడా ప్రశ్నించేటువంటి హక్కును కల్పించింది, స్వేచ్ఛను కల్పించింది. మరి ఒక విలేకరి వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో మిమ్మల్ని ప్రశ్నిస్తే దానికి ప్రతి